ఇది మనం పొప్పడి చెట్టు చూస్తున్నాము. పొప్పడి చెట్టుకు చాలా కాయలు వచ్చినాయి. అయితే మనకు ఇక్కడ ఒక కాయను నిశితంగా అబ్జర్వ్ చేస్తే కనుక మనకు ఇక్కడ చూడొచ్చు, ఒక 3, 4, 5 ఈగలు ఇక్కడ ఉన్నాయి. ఇది గోల్డ్ కలర్లో ఉన్నాయి. వీటిని పండు ఈగలు అంటాము. ఇవి ఏం చేస్తాయి, ఇక్కడ గుడ్లు పెట్టేసి లోపల చిన్న చిన్న వైట్ వైట్ కలర్ పురుగులు తయారైపోతాయి. ఆ గుడ్లు కొద్ది రోజుల తర్వాత పురుగులు అయిపోయి బయటకు వస్తాయి అన్నమాట. సో ఇట్లాంటివి మనం మామిడి చెట్లలో, మామిడి పళ్ళకు కావచ్చు, మామిడికాయలకు కావచ్చు, ఈ అరటి పళ్ళలో కావచ్చు, టమాటాలో కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట. దీనికి ఫ్లై ట్రాప్స్ ఉంటాయి కొన్ని. తర్వాత పసుపు రంగువి ఆకర్షించేవి జిగురు ఉంటాయి, అవి కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఏదన్నా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే ఏమైనా లాభం ఉంటుందేమో కూడా చూడొచ్చు. మనము క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. 4 ఇక్కడ కనిపిస్తున్నాయి. దీనివల్ల ఇంత పెద్ద కాయ, దాదాపు 2 కిలోల కాయ కుళ్ళిపోయింది. సో ఇది ఒక్కదానికే పరిమితం కాకుండా అన్నింటికి ఇట్లనే చేస్తూ ఉంటుంది, అన్ని కాయలకు కూడా ఇట్లనే చేస్తూ ఉంటుంది. సో ఎన్ని కాయలు ఉన్నాయో చూడొచ్చు మనం. ఒక చెట్టు కాదు, అన్ని చెట్లకు ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది చాలా నష్టం కలిగిస్తుంది.
ఓకే.